హాయ్ అండి, నేను మీ స్వాతి. మా ఫ్రెండ్ మ్యారేజ్ ఉంది అని చెప్పేసి నేనైతే ఒక Jewellery ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది వారాహి థ్రెడ్స్ అండ్ కాన్ఫరెన్స్ వాళ్ళ ఇన్స్టా పేజ్ నుంచి పెట్టుకున్నాను. చాలా చాలా బాగుందండి. నేను చాలా భయపడ్డాను, అసలు ఎలా వస్తుంది ఏంటి అని చెప్పేసి అనుకున్నాను. బట్ కానీ చాలా బాగా వచ్చింది. అసలు ఆ స్టోన్ క్వాలిటీ కానీ చాలా బాగుంది. దీంట్లో ఏంటి అంటే మనకి చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి మనము నార్మల్గా శారీస్ పైన కానీ డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్ పైన డిజైన్ చేసుకోవచ్చు. ఇది మరీ పెద్దగా లేదు, అట్లానే చిన్నగా లేదు కాబట్టి మనం నార్మల్ ఫ్యాన్సీ శారీస్ పైన కూడా వేసుకోవడానికి బాగుంటుంది. క్రాప్ టాప్స్ ఇంకా చుడీదార్స్ పైన కూడా చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటుందన్నమాట. నాకైతే చూడగానే భలే నచ్చింది. అసలు ఇంత మంచి షైనింగ్ అనిపిస్తుంది, స్టోన్ క్వాలిటీ అదంతా బాగుంది. దీనికి వచ్చేసి ఇట్లా చిన్న ఇయర్ రింగ్స్ ఇచ్చారు. సో Jewellery ఎక్కువగా వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళైతే ఇట్లాంటి మంచి జ్యువెలరీతో పేరప్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి. ఒకసారి అయితే పేజ్ని కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళ పేజ్ని ట్యాగ్ చేస్తాను.